Kavali MLA Ramireddy Pratap Kumar Reddy సమక్షంలో పలువురు వైసీపీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. కావలి పట్టణంలోని 40వ వార్డుకు చెందిన పలువురు యువత ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వారికి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. 40వ వార్డుకి చెందిన యువతతో పాటు మహిళలు, పలువురు వృద్ధులు కూడా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలో స్వచ్ఛందంగా వచ్చి పార్టీలో చేరడం జరిగింది. వీరికి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో 40వ వార్డు వైసీపీ ఇన్ఛార్జి డేగా రాము యాదవ్తో పాటు షాహుల్ హమీద్, నాయబ్, మునీర్, పండు, షమీబుల్లా, ఈతముక్కల చంద్రశేఖర్ రెడ్డి, చైతన్యతో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు.
రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారి నాయకత్వం! జై జగన్! జై జగన్! వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారి నాయకత్వం! జై జగన్! జై జగన్!
ఓకే.
జెంట్స్ అంతా ముందు ఒకసారి. ఫ్యామిలీస్ అండి.
ఫ్యామిలీ అన్న.
ఇటు సుల్తాన్.
రామ్మా, రామ్మా.
ఇంకా ఉన్నారు, ఇంకా ఉన్నారు.
చేదిమా, చేదిమా.
వేసిందా?